అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఏ మనిషి అయినా ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి సక్సెస్ అనేది తను చేసేటటువంటి ప్రయత్నం మీద ఆధారపడి ఉంటుంది. అయితే ఆ ప్రయత్నం చేయాలి అని అంటే మనిషికి తన మీద తనకి నమ్మకం అనేది ఉండాలి. చాలా విషయాల్లో మనం మనసులో చాలా అనుకుంటాం, ఇలా చేయాలి, అలా చేయాలి అని. చాలా రకాలైనటువంటి ప్లాన్స్ వేస్తాం, లక్ష్యాలు నిర్దేశించుకుంటాం. కానీ అవన్నీ కూడా మనస్సు దాటి బయటికి రాకపోవడానికి ప్రధానమైనటువంటి కారణం మన మీద మనకి నమ్మకం లేకపోవడమే. ఏది సాధించాలన్నా ఒక అడుగు ముందుకేయాలి. ఆ అడుగు ముందుకేయాలి అని అంటే ధైర్యం కావాలి, నీ మీద నీకు ఆత్మవిశ్వాసం కావాలి. నేను చేయగలను అనేటువంటి ఆలోచన ధోరణితో ఉన్నప్పుడు మాత్రమే మనం ప్రయత్నం అనేది మొదలు పెడతాం. కానీ చాలామంది ఆలోచనలు ఆలోచనలానే ఉండిపోతాయి, ప్రయత్నం మాత్రం మొదలు కాదు. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే తన మీద తనకి ఒక విశ్వాసం లేకపోవటం, తనకున్నటువంటి సామర్థ్యాల మీద తనకే నమ్మకం లేకపోవటం, ప్రతిదీ కూడా పాజిటివ్గా కాకుండా నెగిటివ్గా ఆలోచించుకునేటువంటి ధోరణితో ఉండటమే మనిషి వెనకబడిపోవడానికి ప్రధానమైన కారణం. నీ మీద నీకు నమ్మకం కనుక ఉంటే వేరే ఎవరు కూడా నీ యొక్క బలాన్ని చూపించాల్సిన అవసరం లేదు, నిన్ను పొగడాల్సిన అవసరం లేదు, లేదా నిన్ను ప్రేరేపించాల్సినటువంటి పని కూడా లేదు. మనిషికి ఆ స్వీయ ప్రేరణ అనేది చాలా అవసరం. అది ఎలా వస్తుందని అంటే నీ యొక్క శక్తి సామర్థ్యాలని నువ్వు ఒకసారి అంచనా వేసుకోగలిగితే. దీనికి ఏం చేయాలి? కూర్చొని నీ యొక్క బలాలు ఏంటో నువ్వు రాసేటటువంటి ప్రయత్నం చేయి. ఒక 5 బలాలను నువ్వు రాయి. నీలో ఉన్నటువంటి, అంటే నేను బాగా మాట్లాడగలను, నేను కష్టపడగలను, నేను ఎవరి మీద ఆధారపడను, నాకు ఈ విధమైనటువంటి నైపుణ్యం ఉంది, అంటే పలానా దాంట్లో ప్రావీణ్యం ఉంది, ఇలా నీకు నచ్చినటువంటి నీలో ఉన్నటువంటి ఆ బలాలు ఏంటో నువ్వు ఐడెంటిఫై చేసుకుని రాసుకోగలిగితే నీ మీద నీకు విశ్వాసం అనేది పెరుగుతుంది. అలాగే చిన్న చిన్న పనులు మొదలుపెట్టు. ఈ పని నేను ఈరోజు పూర్తి చేయాలి, ఒక గంట సేపు కూర్చొని చదవాలి, ఇలా చిన్న చిన్న పనులు పెట్టుకొని ఆ గంట పూర్తయి చదివేసిన తర్వాత రైట్, నేను ఇది ఈ టాస్క్ని పెట్టుకున్నాను, ఈ టాస్క్ని నేను నెరవేర్చుకోగలిగాను అనేటువంటి విధంగా కనుక నువ్వు చిన్న చిన్న పనుల్ని ఆ పనులు పూర్తి చేయడం ద్వారా నీ అంతటా నువ్వే ప్రేరణ పొందడానికి ఒక ఆస్కారం అనేది ఉంటుంది. అలాగే కంపేర్ చేసుకోకు. వాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు అలా ఉన్నారు, వాళ్ళు తెలివైన వారు, వాళ్ళు ఈ విధమైన సక్సెస్ సాధించారు, నేనైతే సాధించలేకపోయినా, ఈ విధమైనటువంటి కంపారిజన్ వద్దు.
నీతో నీకే కంపారిజన్ ఉండాలి. నిన్న ఎలా ఉన్నాను, ఈరోజు ఎలా ఉన్నాను, నిన్నటికి ఈ రోజుకి ఎంత ఇంప్రూవ్ అయ్యాను, ఈ విధమైనటువంటి కంపారిజన్ ఉండాలి తప్పించి పక్క వాళ్ళతో కంపారిజన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో మనం పెట్టుకోకూడదు. అలాగే నీ పనిని ఎవడో గుర్తించాలని, నువ్వు చేసినటువంటి దానికి వాళ్ళు ఏదో ఒక పొగడ్త ఇవ్వాలని, లేదా బాగా చేసావని అనాలని అటువంటి ఆశ కూడా నువ్వు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికి ఏం పని లేకుండా నిన్నే చూసేటువంటి పరిస్థితి ఏమి ఉండదు. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళటమే. ఎవరో గుర్తించాలని, ఎవరో నిన్ను వచ్చి ప్రోత్సహించాలని, లేదు నిన్ను బాగా చేసావని మెచ్చుకుంటేనే కానీ నువ్వు ఆ పని కొనసాగించలేనటువంటి పరిస్థితులు ఎట్టి పరిస్థితులు ఉండకూడదు. కొన్ని పనుల్లో వెంట వెంటనే ప్రగతి అనేది కనిపించదు, వెంట వెంటనే అందరూ గుర్తించేటువంటి పరిస్థితి ఉండదు. చాలా కాలం నువ్వు కష్టపడి నిరంతర ప్రయత్నం చేస్తూ నువ్వు సక్సెస్ సాధించిన తర్వాత చెప్తారు, ఈ వ్యక్తి ఇంత కష్టపడ్డాడు, అసలు పూర్తిగా డెడికేట్ అయ్యి పనిచేశాడు, అసలు కనీసం తిండి కూడా పట్టించుకోలేదు, నిద్ర కూడా లేకుండా చేశాడు అని ఎప్పుడు చెప్తారు? నువ్వు చేసినటువంటి పని సక్సెస్ అయిన తర్వాత అప్పుడు అందరూ చెప్పేటువంటి పరిస్థితి. అప్పటి వరకు ఎవరో దాన్ని గుర్తించినటువంటి పరిస్థితి కూడా ఉండదు. చిన్న మొక్కను చూడండి, నిజంగా అది పెరిగేటప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఎవరు గుర్తించరు. అది ఎన్నో కష్టాలని ఎదుర్కొని, ఎన్నో తుఫాన్లు ఎదుర్కొని, ఎన్నో రకాలైనటువంటి ప్రకృతికి సంబంధించినటువంటి వైపరీత్యాలని ఎదుర్కొని నిలబడి, జంతువుల నుంచి రక్షణ లేకపోయినా నిజంగా కొంచెం ఎదుగుతూ ఉంటే ఆ జంతువులు తినేసినా సరే అలాగే నిలబడి ఎదిగినటువంటి మొక్కని అది నీడిచ్చిన తర్వాత కానీ ఎవరు గుర్తించరు. చిన్న ఎండగా ఉంటే అందరూ కూడా ఆ మొక్క కిందకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తారు, ఆ మహావృక్షం అవుతుంది కాబట్టి, చెట్టు అవుతుంది కాబట్టి. అలా మనిషి యొక్క ఎదుగుదల కూడా వెంట వెంటనే కనిపించదు. అది సక్సెస్ సాధించిన తర్వాత మాత్రమే గుర్తిస్తారు అందరూ కూడా. అప్పటి వరకు ఎంతోమంది ఎన్నో విమర్శలు చేస్తారు, నీ పనిని తప్పుపడతారు, నువ్వు తప్పు అంటారు, నువ్వు కరెక్ట్ కాదంటారు, ఇది చేయకూడదంటారు, ఇంకోటి చేసి ఉండాలంటారు, లేదా కామెంట్స్ చేస్తూ ఉంటారు, నువ్వు చేస్తున్న దాన్ని వెక్కిరించేటటువంటి వాళ్ళు ఉంటారు. అవన్నీ కూడా నువ్వు పట్టించుకోకుండా నీ మీద నీకు నమ్మకంతో, నీ మీద నీకు విశ్వాసంతో, నువ్వు నమ్మినటువంటి పని నీకు మంచిదని అనిపించినప్పుడు అది చేసుకుంటూ పోవాలో తప్పించి ఎవరో ఏదో అన్నారని ఆగిపోవడానికి ఎట్టి పరిస్థితుల్లో ఆస్కారం అనేది ఉండకూడదు. ఈ విధమైనటువంటి ప్రయత్నం నువ్వు చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అనేది సాధించగలుగుతావు. నీ మీద నీకు నమ్మకం ఉంటే ఈ ప్రపంచాన్ని జయించినట్టే. అది ఎంత కష్టమైనటువంటి పనైనా అది సాధ్యమవుతుంది, అందులో ఏ విధమైన అనుమానం లేదు. నీ మీద నీకు నమ్మకం లేకుండా అది ఎంత మంచి పని అయినా సరే, ఎంత సులువైనటువంటి పని అయినా సరే నువ్వు ఎట్టి పరిస్థితులను సాధించలేవు. ఈ నమ్మకాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయి. నీ బలాలను నిరంతరం గుర్తుపెట్టుకో. మనిషికి జ్ఞానం అనేది చాలా అవసరం. అది నిరంతరం నేర్చుకోవాల్సినటువంటి ప్రక్రియ. ఒకసారి నేను పలానాది చదివేశాను కాబట్టి నేను జ్ఞానవంతుడిని, చేతికి డిగ్రీ వచ్చేసింది, అయిపోతుందని అనుకుంటే కుదరదు. నువ్వు నిరంతరం అప్డేట్ అవుతూనే ఉండాలి, కొత్త విషయాలు నేర్చుకుంటూనే ఉండాలి. ఈ నేర్చుకునేటువంటి క్రమంలో నిన్ను నువ్వు మార్చుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. మనిషి సక్సెస్ కాలేకపోవటానికి తన మీద తనకు నమ్మకం లేకపోవడం ఎంత ప్రధానమైనటువంటి కారణమో, మనిషి అప్డేట్ అవ్వకపోవడం కూడా అంతే కారణం అవుతుంది.
ఎప్పుడు మారుతున్నటువంటి టెక్నాలజీని అడాప్ట్ చేసుకుంటూ ఉండాలి. ఎదుటి మనిషి మాటలను బట్టి నువ్వు మారుతూ ఉండాలి. ఎదుటి వ్యక్తి ప్రవర్తన బట్టి నువ్వు మారుతూ ఉండాలి. పరిస్థితిని తగ్గట్టుగా నువ్వు మారుతూ ఉండాలి. ఈ మార్పు అనేది నువ్వు ఎప్పుడైతే సిద్ధంగా ఉన్నావో మారడానికి, ఖచ్చితంగా నువ్వు సక్సెస్ సాధించగలుగుతావు. ఎవరు నిన్ను అడ్డుకునేటువంటి పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. కాబట్టి నీ బలాన్ని నువ్వు విశ్వసించు. ఎదుటి వాళ్ళ మీద ఆధారపడేటువంటి ప్రయత్నం మానేసే, అది ఎంత చిన్న పనైనా సరే. అలాగే సెలబ్రేట్ చేసుకో. ఎప్పుడైనా ఏదైనా నువ్వు సాధించింది ఏదైనా ఉన్నట్టయితే నిన్ను నువ్వే ప్రోత్సహించుకో. నిజంగా ఎవరైనా సక్సెస్ సాధిస్తే నువ్వు వెళ్ళి వాళ్ళకి ఏం చెప్తావు? కంగ్రాచులేషన్స్ చెప్తావు, బాగా కష్టపడ్డావు అని చెప్తావు, బాగా ఎంత హార్డ్ వర్క్ చేసావురా నువ్వు అని అంటావు. అదే మాటలు నీతో నువ్వు కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేయి. అలాగే నిన్ను క్రిటిసైజ్ చేసుకోవడం కూడా తగ్గించుకో. చాలామంది చిన్న తప్పు జరిగితే అదే పనిగా విమర్శించుకుంటూ ఉంటారు. నేను ఎలాంటి వాడిని, నేను అలా చేశాను, ఇలా చేసి ఉండకూడదు, నేను ఎప్పుడూ ఇంతే, ఇలాంటి మాటలు కాదు. ఆ తప్పు నుంచి నువ్వేం నేర్చుకున్నావు దాన్ని ఒక గురువుగా తీసుకో, మళ్ళీ ప్రయత్నం చేయి, ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధించగలుగుతావు. కాబట్టి నిన్ను నువ్వు నమ్ముకో, నీ బలాలను నువ్వు ఐడెంటిఫై చేసుకో, నీ బలహీనతలను కూడా ఐడెంటిఫై చేసుకో. ఈ బలహీనతలు ఎంత సాధ్యమైనంత త్వరగా తగ్గించుకోగలవో అవన్నీ తగ్గించుకోవటం, బలాలను పెంచుకునే ప్రయత్నమే మనిషి జీవితం. ఎప్పుడైతే ఈ నిరంతర ప్రయత్నం చేస్తూ పట్టిన పట్టు వదలకుండా అది సక్సెస్ సాధించేటంత వరకు వెనుకడుగును వేయనటువంటి వాళ్ళే విజేతలుగా నిలుస్తారు. చిన్న ఇబ్బంది వస్తే, చిన్న కష్టం వస్తే, చిన్న విమర్శ వస్తే వదిలేసే వాళ్ళు ఎప్పటికీ ఏ రంగంలోనూ కూడా రాణించేటువంటి పరిస్థితి ఉండదు. సో ఆత్మవిశ్వాసమే మనిషికి బలం. ఆ బలాన్ని ఎక్కడి నుంచో రాదు, ఎవరో వచ్చి నీకు చెప్పరు. నీ అంతటి నువ్వే పెంచుకోవాలి. నిరంతర ప్రేరణ పొందుతూ ఉండాలి. నిరంతర విద్యార్థిగా నేర్చుకునేటువంటి క్రమంలో నువ్వు ముందుకెళ్తూ ఉండాలి. నిన్ను నువ్వు మార్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. కాబట్టి మనస్సులో ఉన్నటువంటి ఆలోచనలు ధైర్యంగా బయటికి తీసుకురా. ఏదనుకుంటున్నావో అది మాటల ద్వారా కాకుండా చేతల ద్వారా చేసేటటువంటి ప్రయత్నానికి నువ్వు రాగలిగితే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ నువ్వు తెలుసుకొని ఆ విధమైనటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.